ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో ఎప్పుడైనా రాత్రి అన్నం ఎక్కువగా మిగిలిపోతున్నప్పుడు పడేస్తూ ఉంటాం కదండి, అలా పడేయకుండా ఇప్పుడు సమ్మర్ కదా, ఈ అన్నంతో vadiyalu పెట్టుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాము. ఇలాంటి ఒక గిన్నె కానీ గ్లాసును కానీ ఏదైనా తీసుకొని ఈ మిగిలిన అన్నం అంతా కూడా ఎంత అవుతుందో కొలుచుకోవాలి. నేను తీసుకున్న అన్నం అయితే నాకు ఇక్కడ ఈ గిన్నెతోటి ఒక గిన్నె దాకా వచ్చిందండి, కొంచెం మాత్రమే మిగిలింది. ఇప్పుడు ఈ అన్నాన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే రెండు పచ్చిమిర్చి వేసుకొని ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకొచ్చుకుందాము. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా వాటర్ తీసుకుంటే, మనము రైస్ మిక్సీ పట్టేటప్పుడు ఆల్రెడీ ఒక కప్పు వాటర్ వేసుకున్నాం కాబట్టి వాటర్ అనేది సరిపోతుందండి, మరీ ఎక్కువగా వాటర్ పట్టదు. ఇప్పుడు ఇప్పుడు రుచికి సరిపడా ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక చిటికెడు వంట సోడా. వంట సోడా అనేది ఆప్షనల్ అండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వాము వేసి వాటర్ అంతా కూడా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు బాగా ఉడికించండి. ఈ విధంగా వాటర్ ఉడుకుతున్నప్పుడు మనం మిక్సీ పట్టి తీసుకున్న రైస్ని వాటర్లోకి తీసుకొని ఉండలేమీ లేకుండా గరిటెతోటి కానీ ఇలా విస్కర్ తోటి కానీ బాగా కలపండి. ఈ విధంగా ఉండలేమీ లేకుండా కలుపుతున్న కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ అన్నం అంతా కూడా దగ్గర పడేలాగా ఉడికించుకోండి. ఈ విధంగా రైస్ అంతా దగ్గర పడి ఉడికిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లబడిన తర్వాత ఇంకొంచెం దగ్గర అవుతుంది. మరో పక్కన ఇలాంటి గిన్నెలో వాటర్ తీసుకొని నేను ఇక్కడ కాటన్ క్లాత్ పైన వడియాలనేది చేస్తున్నానండి. మీకు కావాలంటే క్లాత్ పైన చేయడం రాకపోతే మీరు కవర్ పైన అయినా వేసుకోవచ్చు. కానీ కవర్ పైన వేస్తే వేడికి ఆ ప్లాస్టిక్ అంతా కరిగి మనం తినే ఫుడ్లోకి వస్తుంది. కాబట్టి నేను ఎప్పుడు vadiyalu పెట్టినా సరే ఇలా కాటన్ క్లాత్ పైనే వేస్తాను. ఈ క్లాత్ని నీళ్ళల్లో ముంచి ఇలా పిండి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేను దాబా పైన vadiyalu పెడుతున్నానండి. బాగా ఎండ ఉన్న చోట పెడితే త్వరగా ఎండిపోతాయి. ముందుగా కాటన్ క్లాత్కి దుమ్ము అంటకుండా ఇలాంటి ఒక రైస్ బ్యాగ్ను కానీ ఏదైనా సరే మన ఇంట్లో ఉండే ఇలాంటి ఒక సంచిని తీసుకొని పరిచి దానిపైన కాటన్ క్లాత్ వేసి vadiyalu పెడితే కింద ఉండే దుమ్ము అనేది అంటుకోకుండా ఉంటుందండి. తర్వాత vadiyalu పెట్టి ప్రతిసారి కూడా పిండిని కలుపుతూ vadiyalu వేసుకోవాలి. అలా అయితేనే vadiyalu పెట్టేటప్పుడు చాలా బాగా వస్తాయి. ఈ విధంగా అన్ని వడియాలను పెట్టేసుకోవాలండి.
ఇలా అన్ని వడియాలను పెట్టుకున్న తర్వాత వీటిపైన దుమ్ము పట్టకుండా నేను ఇలాంటి పల్చటి క్లాత్ని కవర్ చేసి ఎండబెట్టాను. తర్వాత ఇది ఎండిన తర్వాత ఈ కాటన్ క్లాత్ పైన ఎలా రిమూవ్ చేయాలి అనేది నేను రాగి సంకటి వడియాలలో చూపించాను. ఒకసారి వెళ్ళి ఆ వీడియో చూడండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ఇలా కాటన్ క్లాత్ నుంచి రిమూవ్ చేసిన వడియాలను ఒక గంట పాటు ఎండలో పెడితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తాను. దానికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొన్ని కొన్ని వడియాలు తీసుకొని వేపుకుంటే చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో, చాలా చాలా బాగా పొంగుతున్నాయి. ఈ అన్నంతో చేసిన vadiyalu మనం బియ్యంతో పెట్టిన వడియాల కంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి vadiyalu పప్పు చారులోకి నంచుకోవడానికి చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని tasty and simple quick recipes కోసం Amma Chethi vanta kitchen and vlogs subscribe చేసుకోండి. Thanks for watching.